నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం కొల్లాపూర్ పట్టణంలోని ఆర్టీఓ కార్యాలయం ఎదుట జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలకు మల్లన టీం ప్రతినిధి క్యూ న్యూస్ జిల్లా ప్రతినిధి రాజశేఖర్ మద్దతు ప్రకటించారు ఈ సందర్భంగా తొమ్మిదవ రోజు జరుగుతున్న మౌన దీక్ష నిరసన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా తీన్మార్ మల్లన టీం ప్రతినిధి క్యూ న్యూస్ జిల్లా ప్రతినిధి రాజశేఖర్ మాట్లాడుతూ కొల్లాపూర్ ఆత్మ గౌరవ పోరాట గడ్డన్నారు గతంలో మీరు చూశారు ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో మన జర్నలిస్టులు పోరాటాలు చేస్తున్నారని అన్నారు పోరాటం ఏదో ఒకరిని ఉద్దేశించి చేస్తుంది కాదని ఉద్యమాలు ఎప్పుడూ ఒకరి కోసము ఉండవని తమ హక్కుల కోసం ఉద్యమాలు జరుగుతాయని ఆ విధంగానే ఈ రోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో పాత్రికేయ సోదరులు ఏళ్ల తరబడి నుంచి పాత్రిక రంగంలో రాణిస్తున్నారని ఇండస్థలాల కోసం ఆర్జీఓ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష చేయవలసిన సందర్భం ఏర్పడిందన్నారు ఈ రోజు జర్నలిస్టులు ఇళ్ల స్థలాల సమస్యను ఆత్మ గౌరవంగా తీసుకొని ఈ పోరాటాన్ని వర్షం వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఈ రోజు తొమ్మిదవ రోజు తమ పోరాటాన్ని కొనసాగిస్తున్నామని అన్నారు రాజకీయాలకు అతీతంగా మన హక్కులను మనం పొందాలని కొనసాగుతున్న పోరాటంలో అన్ని సంఘాలు కూడా కలిసికట్టుగా వచ్చి ఈ పోరాటాలకు ఈ దీక్షలకు మద్దతు ఇవ్వాలని నేను కూడా కోరుతున్నానని పేర్కొన్నారు మాకు ఏ సంఘాలు లేవన్నారు అయినా జర్నలిస్టు సోదరులు ఏ ఒక్కరు ఉద్యమం చేసినా వారందరికీ మనం తోడు కావాల్సిన అవసరం ఉంది అందరిలో ఐక్యత ఉంటది మన జర్నలిస్ట్ లోనే ఐక్యత లేదని ప్రతి గ్రామంలో మన గురించి మాట్లాడుకుంటున్నారు జర్నలిస్టులు చేస్తున్న పోరాటానికి మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం మాకెందుకు అనుకోవద్దు ఈ పోరాటం చేయాలి దీక్ష చేయాలన్నారు ప్రభుత్వం జర్నలిస్టుల పోరాటాన్ని గుర్తించాలి ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి ఖచ్చితంగా జర్నలిస్టుల పోరాటానికి ఫలితం రావాలని ఆకాంక్షించారు కానీ మనకు రాజకీయాలకు అతీతంగా మన హక్కులను మనం పొందాలి అన్ని సంఘాలు కూడా కలిసికట్టుగా వచ్చి ఈ పోరాటాలకు ఈ దీక్షలకు మద్దతు ఇవ్వాలని నేను కూడా కోరుతున్నాను మాకు ఏ సంఘాలు లేవు అయినా ప్రతి పాత్రికేయ సోదరుడు ఏ ఒక్కరు ఉద్యమానికి ముందుకు వేసినా అడుగు వేసినా వారందరికీ మనం తోడు కావాల్సిన అవసరం ఉంది అందరిలో ఐక్యత ఉంటుంది మన జర్నలిస్టులోనే ఐక్యత లేదని ప్రతి గ్రామీణ స్థాయి నుంచి మాట్లాడుకుంటారు వాటిని మనం ఇంకొకసారి పునరావృతం కాకుండా మనందరం కలిసి గట్టిగా ఉండి ఎవరైతే ముందుకొచ్చి ఈ పోరాటం చేస్తున్నారో వారికి మనం మద్దతుగా ఇవ్వ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎవరో ఒకరు వస్తారు వారు వాళ్ళు చేస్తున్నారు మనం చేయడం లేదు మాకెందుకు అనుకోవద్దు అందరూ ముందుకు రావాలి అందరినీ కలుపుకొని సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరి పాత్రికేయ సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరినీ కలుపుకొని ఈ పోరాటం చేయాలి దీక్ష చేయాలి అదేవిధంగా మన లక్ష్యం ఒకటే మనం ఎక్కడ ఏ సంస్థల నుంచి మనం ఆర్థికంగా ఆశిస్తులేము ఎవరి నుంచి మనం ఆర్థికంగా ఆశిస్తలేము కావాల్సింది మనం వ్యక్తిగతంగా ఎంతో కష్టపడుతూ పొద్దునలేసి ప్రజలకు ఒక వార్తలు అందించాలి ప్రభుత్వ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చేరవేయాలని దృఢ సంకల్పంతో మన స్వేచ్ఛగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం దీనికి ప్రభుత్వం గుర్తించాలి ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి ఖచ్చితంగా ఈ ఈ దీక్ష చేస్తున్న సోదరుల పోరాటానికి ఫలితం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరొక మాట చెప్పాలంటే నేను గతంలో రెండు వేల నాలుగులో సారీ రెండు వేల ఐదు నవంబర్ పదకొండులో పత్రికా రంగంలోకి వచ్చినప్పుడు నేను సర్కులేషన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నప్పుడు ఈ ఉమ్మడి జిల్లాలో అన్ని కాన్స్టెన్షన్ తిరిగిన అక్కడ పోతే ఒక ఆర్సీ ఇన్ఛార్జీలు మండల స్థాయి రిపోర్టర్లు ఏ విధంగా ఉన్నారంటే మూడు అంతస్తుల భవనాలలో ఉన్నారు కారు నడుపుతున్నారు అంటే రెండు వేల ఐదు సమయాన్ని చెప్తున్నా ఇక్కడ నేను ఇక్కడ చూస్తే మన సోదరులు ఎక్కడ కార్బాటాలకు పోరు ఎక్కడ భూములు లేవు ఇల్లు లేవు మరి అక్కడికి ఇక్కడికి ఏందో తేడా నాకు కనిపించడం లేదు మరి ఈ అంశాలను ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి ఎవరు ఓ స్థాయిలో ఓ స్థానంలో ఉన్నప్పుడు వారే పెద్ద దిక్కై అందరికీ తోడు కావాలని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇండ్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన సోదరులకు పెద్దలకు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పోరాటానికి మా మద్దతు ఎప్పుడు ఉంటుంది అదేవిధంగా కీ న్యూస్ తీన్మార్ వలన కీ గ్రూప్ మీడియా మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందని మీకు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు